మహారాష్ట్రలో పవన్ కళ్యాణ్ ప్రచారానికి, రాజకీయ ప్రచారానికి ప్రజలు నీరాజనం పడుతున్న సందర్భం కనిపిస్తోంది. నిన్న ఆయన ఏదైతే రోడ్ షోలో పాల్గొన్నారో నార్త్ ముంబైలో, ఆ రోడ్ షోలో ప్రజలు ఏ రకంగా పోటెత్తారో కూడా మనం చూడవచ్చు. పవన్ కళ్యాణ్ నోటి నుంచి వస్తున్న ప్రతి మాటకి అక్కడ Maharashtra ప్రజానీకం నీరాజనాలు పలుకుతున్న సందర్భం కూడా మనం మనకు కనిపిస్తోంది. చూడాలి, ఆయన ఆంధ్రప్రదేశ్లో చూపించిన రాజకీయ మార్పు కానీ, ఆయన సాధించిన సీట్లు కానీ, ఆయన కోరుకుంటున్న ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడైతే ఉంది. పవన్ కళ్యాణ్ తెలుగుదేశం పార్టీ కూటమిగా ఉండి తెలుగుదేశం పార్టీకి సపోర్టుగా ఆయన గత ఎన్నికల్లో, సార్వత్రిక ఎన్నికల్లో ప్రచారం చేశారు. ఆ పార్టీ ఘన విజయం సాధించింది. ఇప్పుడు ఆయన మహారాష్ట్రలో భారతీయ జనతా పార్టీ వైపు ప్రచారం చేస్తున్నారు. ఖచ్చితంగా యువత ఉద్యోగ ఉపాధి అవకాశాలు కావాలంటే భారతీయ జనతా పార్టీని నమ్మాలి అనేది ఏదైతే ప్రచారం చేస్తున్నారో దానికి పెద్ద ఎత్తున ప్రజా మద్దతు అయితే లభిస్తుంది. కానీ రేపు పొద్దున ఆ ఓట్ల రూపంలో అది ఎంతవరకు అక్కడ ప్రయోజనం చేకూరుస్తుంది అనే అంశం పట్ల కూడా ఉత్కంఠ నెలకొంది. మొత్తానికి ఒక స్టార్ క్యాంపెయినర్గా కూడా పవన్ కళ్యాణ్ నార్త్ ఇండియాలో గుర్తింపు తెచ్చుకున్నారు. ఆయన not only south ఇండియానే కాకుండా నార్త్ ఇండియాలో కూడా పవన్ కళ్యాణ్కి ఇంత ఫాలోయింగ్ ఉందా అనే ఆశ్చర్యాన్ని వ్యక్తం చేస్తున్న పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. ఇక ఆ రోడ్ షోలో జనాలు, అట్లాగే పబ్లిక్ మీటింగ్లో ఎక్కడ చూసినా పవన్ కళ్యాణ్ జనాలు, పవన్ కళ్యాణ్ ప్లకార్డులు పట్టుకొని మీటింగ్లో కూర్చోవడం, ఆయన వెంట పరుగులు తీయడం, ఇవన్నీ సౌత్ ఇండియాలో కూడా అలాగే పరిగెడుతుంటారు. ఇప్పుడు నార్త్లో అంత క్రేజ్ ఉండదు జనరల్గా, కానీ పవన్ కళ్యాణ్ ప్రచారానికి మాత్రం వస్తున్న జనాలు చూస్తుంటే పవన్ కళ్యాణ్కి ఇంత క్రేజ్ ఉందా నార్త్ ఇండియాలో అనే కోణంలో కూడా చర్చ జరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. కానీ రేపు ఎన్నికల ఫలితం మహారాష్ట్రలో ఏ విధంగా ఉండబోతుంది అనే అంశం పట్ల ఆసక్తి నెలకొంది.